మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు ఫోకస్ ఆన్ what matters అనే బుక్ సమరీ తెలుసుకోబోతున్నారు. ఈ Focus on What Matters book summary ఎందుకు వినాలి అంటే, my dear friend, చాలామందికి చాలా సమస్యలు ఉంటాయి. ఎలా ముందుకు వెళ్ళాలో చాలామంది తెలియదండి. ఎక్కడ మీ యొక్క ఆలోచన పెట్టాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి ఈ పుస్తకం మీకు బాగా ఉపయోగపడుతుందండి, దీని సమరీ. అందుకోసమని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని ఈ బుక్లోని సారాంశం మీకు అర్థమవుతుంది my friends. అయితే ఈ ఫోకస్ ఆన్ what matters అనే బుక్ రచయిత చాలా అద్భుతంగా చెప్పారండి. ఆ రచయిత పేరేంటంటే స్టోయిక్ అండి. స్టోయిక్ స్టోయిక్ అనే రచయిత ఈయన తత్వశాస్త్రంలో సెనేకా లాంటి తత్వవేత్తల నుంచి ప్రేరణ తీసుకున్నాడండి. ఎస్, తత్వశాస్త్రంలో సెనేకా లాంటి తత్వవేత్తల నుంచి ప్రేరణ తీసుకొని జీవితంలో ఆనందం, ధనము, ఆరోగ్యము, సంబంధాలు, మానసిక స్థిరత్వంపై చైతన్యం పెంచుకునేలా సూచనలు ఇస్తుంది ఈ బుక్. అలా రాశాడండి. పుస్తకంలోని రెండు ప్రధాన విభాగాలు ఉన్నాయండి. అందులో ఇన్నర్ వరల్డ్ మన శక్తిని, మనసుని ఫోకస్ చేసి సంతోషాన్ని, శాంతిని ఎలా పొందాలో వివరిస్తుందండి. అలాగే my dear friends, outer world భవిష్యత్తు లక్ష్యాలను రూపొందించుకోవడం వంటి వాటిపై క్రమంగా ప్రయాణించడం ఎలా అనే అంశాలను సరళంగా ఈ బుక్ వివరిస్తుంది. ఈ బుక్ సమరీలో నేను చెప్తున్నాను కొన్ని విషయాలు. ఓకే, అందులో ప్రధాన అంశాలు ఏంటంటే, మీరు ఒకే లక్ష్యం మీద దృష్టి పెట్టడం వల్ల మీరు ఏదైతే పెద్దగా చెప్పుకుంటున్నారో ఆ వాటి ఫలితాలు పొందవచ్చు. మీరు పెద్ద గోల్ ఏదైతే పెట్టుకున్నారో వాటిని సాధించవచ్చు, వాటి ఫలితాలను పొందవచ్చు అని చెప్తుందండి. ఒకే లక్ష్యం మీద ఫోకస్ చేయడం ద్వారా. ఎక్కడైతే మీరు ప్రతిదానికి ప్రయత్నిస్తారో అక్కడ అసలే మీరు ఉండరు అని గుర్తుపెట్టుకోండి అని చెప్తుందండి. అంటే ప్రతిదీ ఇది నేను చేస్తాను, ఇది చేయాలి, ఇది చేయాలంటే ప్రయత్నం వేరు, మీరు ప్రతిదీ చేయడం వేరండి. మీరు ఒకటే గోల్ని పదే పదే చేయడం ద్వారా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నేను చెప్తున్నాను ఎగ్జాంపుల్. అదేంటంటే, మీరు ఊర్లో చూసుంటారు కదా my dear friends, ఊర్లలో వర్షం పడుతూ ఉంటుంది, పెంకుటిల్లు ఉంటాయండి. పెంకుటిళ్ళ కింద కింద గుణ పెంకుల ఇల్లు ఉంటుంది. ఆ గుణపై వర్షం పడ్డ తర్వాత ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క వాటర్ పడుతూ ఉంటుంది. ఆ కింద ఒక రాయి లాంటిది ఒక రాయి ఉంటుందండి, మీరు ఎక్కడైనా చూసుంటారు. ఆ రాయి ఆ వాటర్ చుక్క ఒకటే ప్లేస్లో పడడం ద్వారా ఆ రాయి గుంత అవుతుందండి. మరి ఒక వాటర్ చుక్కకి గుంత, రాయిని గుంత చేసేంత శక్తి ఉందంటారా? ఉందంటారా చెప్పండి my friends? ఉండదు. కానీ అది ఫోకస్గా ఒకే ప్లేస్లో పడ్డది కాబట్టి ఆ రాయి గుంత అయిందండి. అలాగే మీరు ఫోకస్గా ఒకే దానిపై దృష్టి పెట్టారనుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కానీ ప్రతిదీ ప్రయత్నించారండి ప్రయత్నించారనుకోండి ఎందులో సక్సెస్ కారు. ఆ అదే విషయం ఈ బుక్ యొక్క రచయిత చెప్తున్నారు my dear friends. Okay, దానికి దూరంగా ఉంటే మంచిదని చెప్తున్నారండి. అలాగే my dear friends, stoic సిద్ధాంతాన్ని ప్రస్తావిస్తున్నారు, ఒక మంచి సిద్ధాంతాన్ని ప్రస్తావిస్తున్నారు. మనసుని ఎప్పుడు కూడా హెల్దీగా ఉంచుకోండి, కొత్త విషయాలను నేర్చుకోండి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం వల్ల మీరు అనుకున్నది సాధిస్తారని స్టోయిక్ సిద్ధాంతం మనం చెప్తుందండి. ఓకే, అలాగే my dear friends, లక్ష్య నిర్ణయం మనకు లేకపోతే, మనకంటూ ఒక లక్ష్యం లేకపోతే లక్ష్యం ఉన్న వాళ్ళ కోసం పనిచేయాలి. ఖచ్చితంగా మనకు లక్ష్య నిర్ణయం అనేది మన యొక్క జీవితంలో ఎలాంటి పురోగతి లేకపోతే ఎలాంటి పురోగతి ఉండదు అని చెప్తున్నారండి. అందుకే లక్ష్య నిర్ణయం పెట్టుకోండి. ఓకే, కాబట్టి పెద్ద లక్ష్యాన్ని ముందు పెట్టుకోమని చెప్పారు Stoic. Okay, social media, phone, news లాంటి ని నిరుపయోగమైన అంటే మీకు ఉపయోగపడని విషయాలను తగ్గించండి. వాటినే అంటే సోషల్ మీడియాలో అంటే మీరు ఫేస్బుక్ రీల్స్ చూసారనుకోండి, చాలా టైం పోతూ ఉంటుంది. ఆ రీల్స్లో మీకు ఉపయోగపడేది ఎంత ఉంది అని మీరు చూసుకోవాలండి. టైంపాస్కు మీ టైంను వేస్ట్ చేయకండి. జీవితంలో మళ్ళీ తిరిగి సంపాదించలేనిది ఏదైనా ఉందంటే టైం మాత్రమే my friends. మీరు డబ్బు పోగొట్టుకున్నా సంపాదించుకోవచ్చు, ఏది పోగొట్టుకున్నా సంపాదించుకోవచ్చు, కానీ హెల్త్ ప్లస్ టైం ఈ రెండింటిని మీరు సంపాదించుకోలేరండి. అందుకోసమే హెల్త్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, టైంని సద్వినియోగంగా ఉపయోగించుకోవాలండి. టైంని ఉపయోగించుకోవడం మీ చేతిలో ఉంది, హెల్త్ని కాపాడుకోవడం కూడా మీ చేతిలోనే ఉంది my dear friends. Okay, అయితే మనకి ఏదైతే ఉపయోగపడతాయో వాటి మీదనే, మన ముఖ్య ప్రయోజనాల మీదనే, మీకు ఏవి బాగా ఉపయోగపడతాయో, మీకు ఏవి ముఖ్య ప్రయోజనాలు అనుకుంటారో వాటి మీద దృష్టి పెట్టండి. మీరు అన్వయ అలా దృష్టి పెట్టాలంటే దానికి మీరు అన్వయించవలసిన పాయింట్లలో రోజులో కొన్ని గంటలు మీకు ఉపయోగకరమైన వా వాటిపైన కేంద్రీకరించండి. అజ్ఞానము, డిస్ట్రక్షను, స్వయంకృత నష్టాలకు దూరంగా ఉండండి. ఆత్మనిర్భరంగా స్పష్టమైన లక్ష్యంతో జీవించి నిజమైన సంతోషాన్ని సాధించండి. My dear friends, ఈ పుస్తకంలో చాలా చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చండి. అలాగే మన యొక్క జీవితంలో చాలా విషయాలు మన దృష్టిని ఆకర్షిస్తాయి. ప్రతిరోజు మనకు నోటిఫికేషన్లు వస్తాయి. ఇందాక చెప్పాం కదా, ఫోన్ అని చెప్పి బుక్ సమరీలో ఉంది కదండి నోటిఫికేషన్. బుక్లో మీరు అన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు. మీరు ఏదో పని చేయాలనుకుంటారు, ఒక నోటిఫికేషన్ టింగ్ అని ఒక నోటిఫికేషన్ వస్తుంది, దాని ద్వారా మీరు డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అందుకే సోషల్ మీడియా మీరు ఎదగాలంటే సోషల్ మీడియా తక్కువ యూజ్ చేయడం ప్లాన్ చేసుకోండి. ఇతరుల అంచనాలు ఇవన్నీ మీ మీ యొక్క సమయాన్ని అలాగే మీ యొక్క శక్తిని తీసుకుంటాయని గుర్తుపెట్టుకోండి. కానీ ఒక ప్రశ్న వేసుకోండి, నేను ఈరోజు నా జీవితం మార్చే పని చేశానా అని ఒక ప్రశ్న వేసుకోవాలంటండి my dear friends. మనకు మనమే ప్రశ్న వేసుకోవాలంట, నేను ఈరోజు నా జీవితం మార్చే పని నేను చేశానా? అలా అలాగే మిత్రులారా, పుస్తక రచయిత ఏం చెప్తున్నారు అంటే, మనం అందరం బిజీగా ఉంటాం కానీ ప్రొడక్టివ్గా ఉండమని చెప్తున్నారండి. బిజీగా ఉండడం కంటే ముఖ్యమైన వాటిపైన దృష్టి పెట్టడం చాలా ముఖ్యం, చాలా గొప్పది అంటున్నాడండి. అలాగే my dear friends, మీ యొక్క దృష్టి తారుమారు చేసే కారణాలు, మిమ్మల్ని డిస్ట్రాక్షన్ చేసే వాటికి దూరంగా ఉండండి. అవి ఏంటంటే ఫోన్ కానీ, సోషల్ మీడియా కానీ, అనవసరమైన పనులు కానీ, ఇతరుల ప్రెషర్ కానీ, మీకు ఇష్టం మీకు ఇష్టం లేని పనులు కూడా వేరే వాళ్ళు చేయమని అంటారండి. అప్పుడు వాళ్ళు అడిగారు కాబట్టి మీరు చేయడం రైట్ కాదని చెప్తున్నాడండి బుక్ రచయిత. మీకు నచ్చితేనే చేయండి, అంతేగాని వేరే వాళ్ళ ఫోర్స్ మీద మీరు ఏమీ చేయొద్దు, మీ టైంను మీరు కిల్ చేసుకోవద్దని చెప్తున్నారండి. అలాగే fear of missing out, FOMO, ఏదో మిస్ అవుతున్నామని అనిపించడం, స్పష్టమైన గోలు లేకపోవడం, మనం ఎక్కడికి వెళ్ళాలి అన్న దానికి క్లారిటీ లేకపోవడం. ఫలితం ఏమిటంటే మన శక్తి విడిపోయి మన యొక్క కలలు నెరవేరకుండా మిగిలిపోతాయి. అలాగే my dear friends, ప్రాధాన్యతలు ఎంచుకోవడం. ఎవరికి అన్నీ చేయలేం, కానీ మనకిష్టమైన వాటిని మనం చేయవచ్చు. ఇక్కడే మనకు మన యొక్క ఫోకస్కి శక్తి వస్తుందని గుర్తుంచుకోండి. మీ జీవితంలో ఎనభై శాతం ఫలితాలన్నీ కూడా కేవలం ఇరవై శాతం పనుల వల్ల వస్తాయని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీ ఇరవై శాతం ఏదైతే ఫోకస్ పెట్టి పనిచేస్తారో అది ఎనభై శాతం ఫలితంగా వస్తుందటండి. అంటే మీరు ఆ ఇరవై శాతం పనులు ఏవో మీరు గుర్తించాలండి. ఆ ఇరవై శాతం పనులు మీరు ఏం చేయాలో గుర్తించాలి. మళ్ళీ ప్రశ్న వేసుకోండి, మీకు ఎలాంటి పనులు మీరు చేస్తే ఆ ఎనభై శాతం ఫలితాలు వస్తాయి అని మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోండి. నాకు నిజంగా ముఖ్యమైనది ఏమిటి, ఈరోజు నేను ఒక పనిని మాత్రం చేయగలిగితే అది ఏది చేయాలి అని మిమ్మల్ని మీరే ప్రశ్న వేసుకోవాలండి. ఇది ఒక సంవత్సరం తర్వాత కూడా మీకు విలువనిస్తుందా లేదా అని మిమ్మల్ని మీరు గమనించాలండి. మీరు మీరే ప్రశ్న వేసుకోవాలండి. అలాగే మీరు ఆచరణలో పెట్టే పద్ధతులు ఏంటంటే దానికి మూడు ప్రాధాన్యత ప్రాధాన్యతలు ఇవ్వండి. ప్రతి ఉదయం చేయవలసిన పనిని మీరు టైం బ్లాకింగ్ చేయండి. అంటే మీరు ఈ టైంలో ఇదే చేయాలంటే టైం బ్లాకింగ్ చేయండి. ఓకే, మార్నింగ్ ఎక్సర్సైజ్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, దానికి ఖచ్చితంగా టైం నిర్ణయించుకోండి. ముఖ్యమైన పనికి ఒక టైం సెట్ చేసుకోండి. ఆ సమయంలో ఫోన్ డిస్ట్రాక్షన్ చేస్తుంది కాబట్టి దాన్ని దూరం పెట్టండి. తొంభై నిమిషాల ఫోకస్ రూల్ను అనుభవి క్రియేట్ చేసుకోండి. ఎస్, తొంభై నిమిషాల ఫోకస్ రూల్ని క్రియేట్ చేసుకోండి. ఈ తొంభై నిమిషాలు మీరు డీప్ వర్క్ చేయండి. తర్వాత పది నిమిషాలు బ్రేక్ ఇవ్వండి. అనవసరమైన పని అన్నిటికీ నో చెప్పండి. ఇతరులు చెప్పినా కూడా ప్రతిదీ చేయాల్సిన అవసరం లేదని గుర్తుపెట్టుకోండి. ఇతరులు చెప్పినది ప్రతిదీ కూడా చేయవలసిన అవసరం లేదని గుర్తుంచుకోండి. అలాగే my dear friends, మీరు ప్రశాంతంగా ఉండాలి, ఎప్పుడు మీరు సక్సెస్లో ఉండాలి అంటే ఫోకస్ ఆన్ what మ్యాటర్లో బుక్ రచయిత ఏం చెప్తున్నారంటే మీరు మైండ్ఫుల్గా ఉండండి. ప్రతిసారి మనసు చెదిరిపోతే మళ్ళీ ముఖ్యమైన పనికి మళ్ళండి, కానీ మీరు డిస్ట్రాక్షన్ కాకండి అని చెప్తున్నాడండి. మీ జీవితంలో గొప్ప మార్పు కావాలంటే రావాలంటే చిన్న పని చేయండి, ముఖ్యమైన వాటిపైనే ఫోకస్ పెట్టండి అని చెప్తున్నారండి. అలాగే my dear friends, రోజులో ఇరవై నాలుగు గంటలు అందరికీ సమానం గుర్తు గుర్తుపెట్టుకోండి. కానీ ఎవరు ముఖ్యమైన పనుల మీద ఫోకస్ పెడతారో వారే జీవితంలో ముందుకు వెళ్తారని ఈ బుక్ రచయిత పదే పదే చెప్తున్నారండి. అందుకే ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఇక నుంచి నేను ముఖ్యం కాని వాటిని వదిలేస్తాను, నా కలలకు నా భవిష్యత్తుకు విలువనిచ్చే వాటిపైనే దృష్టి పెడతాను అని చెప్పి మంచి నిర్ణయం తీసుకోండి. My dear friends, ఇదే focus on what matters book summary అండి. ఈ బుక్ సమరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ బుక్ సమరీ కనుక మీకు నచ్చితే, ఈ బుక్ మొత్తం బుక్ చదవాలనుకుంటే కనుక మీకు బుక్ స్టోర్లో దొరుకుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేస్తారని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.